భారతదేశం సొంతంగా విమానాన్ని తయారు చేసుకోగలదనేసి ఆ, చేసుకోగలదా అనే క్వశ్చన్లకు సమాధానం దొరకనుంది. స్వదేశంలోని భా కమర్షియల్ విమానాలను తయారీకి ప్రణాళికలు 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 ముందడుగు పడుతున్నాయి. ప్ర విమాన తయారీ రంగంలో బోయింగ్, ఎయిర్ బస్ అగ్రస్వామి సంస్థగా కొనసాగుతున్నాయి. బోయింగ్ అమెరికా చెందిన సంస్థ కాగా ఎయిర్ బస్ ఐరోపాకు చెందిన సంస్థగా ఉంది. ప్రస్తుతం విమాన తయారీ రంగంలో తొంభై శాతం వాటా ఈ రెండు సంస్థల హవా కొనసాగుతుంది. అంతేకాకుండా బ్రెజిల్ కూడా, ఎంబ్రాయర్ కూడా కొంతమేర మార్కెట్ను పొందింది. పొరుగు దేశమైన చైనా కూడా గత ఏడాది సొంత విమానాన్ని ఆవిష్కరించింది. ఇక మన దేశీయ విమానాల ప్రయాణికుల రద్దీకి రద్దీ పరంగా ప్రపంచంలోనే మూడో స్థానానికి చేరిన మన దేశానికి పన్నెండు వందల విమానాలు మన దేశాల నుంచి ఆ రెండు సంస్థలకు ఆర్డర్ వెళ్ళాయి. అంతేకాకుండా రాబోయే ఇరవై ఏళ్లలో మన రద్దీకి తట్టుకోవడానికి ఇరవై రెండు వందల కొత్త విమానాలు అవసరమని అంచనా వేశారు నిపుణులు. ఈ నేపథ్యంలోనే సొంతంగా వాణిజ్య విమానం తయారు చేసేందుకు ప్రయత్నాలు ఊపందుకున్నట్టు తెలుస్తుంది. అలాగే టాటాలు తయారు చేస్తున్న H one twenty five helicopter ఈ కోవలోకి ఈ ఈ ప్రక్రియలో భాగంగానే అని నిపుణులు చెప్తున్నారు. టాటా అడ్వాన్స్ సిస్టమ్ ఎయిర్ బస్తో కలిసి కర్ణాటకలోని కోలార్ వద్ద హెచ్ వన్ ట్వంటీ ఫైవ్ హెలికాప్టర్ను ఫైనల్ అసెంబ్లీ లైన్ ఏర్పాటు చేస్తుంది. ఇప్పటిదాకా వీటి తయారీని అమెరికా, బ్రెజిల్, ఫ్రాన్స్లో జరుగుతుంది. ఇప్పుడు నాలుగో దేశంగా భారత్ నిల్వనుంది. ఈ హెలికాప్టర్ ఈ హెలికాప్టర్లను ప్రయాణికుల రవాణా, అత్యవసర సేవలు, వైద్య సేవల కోసం వినియోగించుకోవచ్చని, ఇంతకుముందు మిలిటరీ అవసరాల కోసం గుజరాత్లో హెలికాప్టర్ ప్లాంట్ను ఈ సంస్థలు నెలకొల్పాయి. అయితే వాణిజ్య విమానాలను దేశీయంగా తయారు చేయాలంటే ఎంతో నైపుణ్యం, సాంకేతిక నైపుణ్యం అవసరం. ఇందుకు ముందస్తు సన్నాహంగా H one twenty five helicopter తయారీ అని చెప్పుకోవచ్చు. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మన దేశంలో ఫైటర్ జెట్లను తయారు చేయడం ప్రారంభించింది. పంతొమ్మిది సీట్ల పౌర విమానాన్ని తయారు చేసేందుకు ప్రయత్నిస్తుంది. అలాగే పొరుగు దేశం అయిన చైనా కూడా దశాబ్దాల పాటు కష్టపడి చైనా తొలి వాణిజ్య విమానం గత ఏడాది ఆవిష్కరించింది. విదేశాలకు ఈ విమానాలను విక్రయించాలన్నది ఆ దేశ ప్రయత్నం. Airbus A three twenty neo, Boeing seven three seven max ఎయిట్లకు పోటీగా దీన్ని రూపొందించింది. అయితే దీనిని అంతర్జాతీయ ధృవీకరణ విషయంలో ఆ విమా విమానం వెనుకబాటు వెనుకనే ఉంది అని కుమాక్ తయారీకి పాశ్చాత్య దేశాల సాంకేతికపై ఆధారపడడం మరో లోటుగా కనిపిస్తుంది. అయితే భారతదేశం ఈ రంగంలో ఎలా ఎలా నిలదొక్కుకోవాలి, సాంకేతిక సహకారాలను ఎలా అందిపుచ్చుకోవాలనే అంశంపై ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. విమానాల తయారీ దేశీయంగా వాణిజ్య విమానాల తయారీ అత్యంత సంక్లిష్టమైన అంశమే. అయితే బోయింగ్, ఎయిర్ బస్లు సంస్థలు ఇప్పటికే మన దేశంలో పరిశోధన, సాంకేతిక అభివృద్ధి కేంద్రాలను ఏర్పాటు చేయడం మనకు కలిసొచ్చే అంశంగా కనబడుతుంది. ఆ కంపెనీలకు కొన్ని విడిభాగాలను మన దేశమే పంపుతుంది. అయితే అంతర్జాతీయ సరఫరాలో మన దేశ వాటా ఐదు శాతంగా ఉంది. అంటే ఇంకా ఆరంభంలోనే ఉన్నాం అనేసి మన అర్థం. మనం విమాన రంగంలో ఆరంభంలోనే ఉన్నట్టు తెలుస్తుంది. విమాన తయారీ అంటే అత్యంత క్లి కీలక సంక్షి సంక్లిష్ట విడిభాగాలు, అత్యాధునిక సాంకేతికతతో పాటు భారీ పెట్టుబడులు అవసరం. రెండు వేల ఎనిమిది రెండు వేల ఇరవై మధ్య చైనా తన సి నైన్ వన్ నైన్ అభివృద్ధికి నలభై తొమ్మిది నుంచి డెబ్బై రెండు బిలియన్ డాలర్లు, అంటే సుమారుగా నాలుగు లక్షల నుంచి ఆరు లక్షల ఆరు లక్షల కోట్ల వరకు పెట్టుబడులు పెట్టిందని ఒక అంచనా. ఇంత సమకూర్చిన సమకూర్చుకున్న అంతర్జాతీయ దిగ్గ అంతర్జాతీయ దిగ్గజాలతో సానుకూల భాగస్వామి ఉంటేనే స్వదేశీయ వాణిజ్య విమానాల తయారీ కల నెరవేరుతుందనేసి నిపుణులు చెప్తున్నారు. అయితే భారతదేశం ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం భారతదేశ సంస్థలు, విమాన సంస్థలు అంతర్జాతీయ విమాన తయారీ రంగ పరిశ్రమలైన ఎయిర్ బస్, బోయింగ్ విమానాలు బోయింగ్ సంస్థలకు పన్నెండు వందల విమానాలను భారత్ కంపెనీలు ఆర్డర్లు పెట్టారు ఇప్పటికే. అయితే భవిష్యత్ దృష్ట్యా వచ్చే ఇరవై ఏళ్లకు మరో ఇరవై రెండు వందల విమానాలు అవసరమవుతాయి అనేసి మన పౌర విమాన నిపుణులు చెప్తున్నారు. ఇందుకు అంతర్జాతీయంగా రెండు సంస్థలే తయారీ చేస్తున్నాయి కాబట్టి ఈ విమానాల డెలివరీ కూడా అనుకున్న దానికంటే లే అనుకున్న దానికన్నా ఆలస్యంగానే విమానాల డెలివరీ అవుతున్నట్టు తెలుస్తుంది. అయితే మన దేశంలో నరేంద్ర మోడీ ప్రవేశ ప్రవేశపెట్టిన Make in India, Made in India ప్రోగ్రాంలో ఇతర ఎయిర్ బస్ ఎయిర్ బస్తో టాటా అడ్వాన్స్ సిస్టమ్ టైఅప్ అయింది. ఇద్దరు అవగాహన ఒప్పందం మధ్య ఇదివరకే గుజరాత్లో H one twenty five military హెలికాప్టర్ను assembly చేస్తున్నారు. మరో తాజాగా మరో మరోటి కర్ణాటకలోని కల్లూరు దగ్గర Airbus sorry Airbus and Tata advance సిస్టమ్ను కలిసి హెచ్ వన్ ట్వంటీ ఫైవ్ హెలికాప్టర్ను, తేలికపాటి హెలికాప్టర్లను ఫైనల్ అసెంబ్లీ లైన్ ప్లాంట్ను నెలకొల్పారు. ఇది ఇది మీ ప్రజా ప్రజా రవాణా అవసరాల కోసమే కాకుండా అత్యవసర వైద్య ఆరోగ్య సేవలకు కూడా ఈ హెలికాప్టర్ వినియోగించుకోవచ్చు అనేసి భావిస్తుంది. అయితే Made in India, Make in ఇండియాలో భాగంగానే ఈ ప్లాంట్ నెలకొల్పినట్టు తెలుస్తుంది. మరిన్ని సంస్థలు ముందడుకు వచ్చి వాణిజ్య కమర్షియల్ వాణిజ్య విమానాలను తయారీ తయారీ ఊపందుకుంటే అది మన దేశంతో పాటు ఇతర దేశాలకు కూడా మనం ఎగుమతి చేయొచ్చు అనేసి నిపుణులు చెప్తున్నారు. దీంతో విదేశీ మార్గ నిల్వ విదేశీ మారక ద్రవ్య నిల్వలు పెరగడం, స్వదేశంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగడం, అది భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోని మూడవ ఆర్థిక వ్యవస్థగా చేరడానికి ఇది ఎంతో దోహదపడుతుంది అనేసి నిపుణులు చెప్తున్నారు. ఆ విధంగా ప్రభుత్వం కీలక ముందడుగేసి విమాన తయారీ రంగంలోని సంక్లిష్ట పరిష్కార సంక్లిష్ట సమస్యలను పరిష్కరించాలనేసి నిపుణులు చెప్తున్నారు.